జన్మతః అంధుడు, గణిత బ్రహ్మగా పేరుంది లక్కోజు సంజీవరాయ శర్మ గారి జయంతి నేడు. ఆయన గురించి కొన్ని విషయాలు. కడప జిల్లాకు చెందిన లక్కోజు సంజీవరాయ శర్మ గొప్ప గణిత మేధావిగా పేరుగాంచారు. దేశ విదేశీయుల చేత ప్రశంసలు అందుకున్నారు. ఆయన ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామానికి చెందినవారు. 1907 నవంబర్ 22న జన్మించారు. పుట్టుకతోనే చూపు లేదు. అంధుడు పుట్టాడని పెంచడం కష్టమని గొంతు పిసికి దిబ్బలో పూడ్చేయాలని మంత్రసాని సలహా ఇచ్చింది. మరికొందరు మహిళలు పురిటి బిడ్డ నోట్లో వడ్ల గింజలు వేశారు. అయినా ఆ పసివాడు చావలేదు సరికదా, చక్కగా ఆరోగ్యంగా ఎదిగాడు. ప్రపంచం ఈర్ష్యపడే స్థాయికి పేరుగాంచారు. ఆ రోజులలో బ్రెయిలీ లిపి లేకపోవడంతో సంజీవరాయ శర్మ చదువుకునేందుకు వీలు కాలేదు. అక్క బడికి వెళ్ళి వచ్చాక ఇంటి వద్ద పాఠాలను గట్టిగా చదువుతుంటే విని గుర్తుపెట్టుకునేవాడు. అలా ఆయనకు మామూలు పాఠాలతో పాటు గణితం బాగా వచ్చింది. అందులో అపార జ్ఞానం సాధించారు. అతని బాల్యదశలోనే తండ్రి చనిపోయారు. తల్లే పెంచింది. పల్లెల్లో రైతులకు ధాన్యం ధర, భూమి కొలతలు తదితర అంశాలను సంజీవరాయ శర్మ క్షణాల్లో చెప్పేవారు. రైతులు ఈ సాయానికి గాను ఆయనకి అంతో ఇంతో డబ్బు ఇచ్చేవారు. ఆ వయసులోనే వయోలిన్ పట్ల ఆకర్షితుడై వాయించడం నేర్చుకున్నారు. తర్వాత వయోలిన్ వాయించడం జీవితంలో ఒక భాగమైంది. గణితంలో ప్రజ్ఞ, సాహిత్యంలో కవుల అవధానాలు చేయటం తెలిసిందే. అంటే 8 మంది వరుసగా ప్రశ్నలు వేస్తుంటే ఆయా అంశాలకు వెంట వెంటనే పద్యాల రూపంలో జవాబు చెప్పాలి. అలాగే గణితంలో కూడా అవధానం ఉంది. లక్కోజు సంజీవరాయ శర్మ గణితంలో అవధానాలు చేయడంలో దిట్టగా మారారు. పుట్టిన తేదీ, సంవత్సరం, ప్రదేశం, సమయం చెప్పగానే ఆయన దానికి సంబంధించిన తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు చెప్పేసేవారు. దాంతోపాటు క్లుప్తంగా జాతకాన్ని కూడా తెలిపేవారు. అలా ఆయన దేశమంతటా మొత్తం 6000 గణిత అవధానాలు చేశారు.
వేలాది మంది కూర్చున్న సభలో నిమిషానికి 20 నుంచి 30 కష్టమైన లెక్కలకు అడిగిన వెంటనే సమాధానాలు చెప్పేవారు. ప్రశ్న అడగగానే వయోలిన్ను కొద్దిగా పలికించి వెంటనే సమాధానం చెప్పేవారు. ఈ విద్య ఎలా నేర్చుకున్నావు అని అడిగితే దైవదత్తంగా వచ్చిందని బదులిచ్చేవారు. ప్రపంచంలోనే గణితం విషయంలో బెంగుళూరుకి చెందిన శకుంతలాదేవి కంప్యూటర్ని ఓడించిందంటారు. అలాంటి శకుంతలాదేవిని ఓడించిన గొప్ప వ్యక్తి లక్కోజు సంజీవరాయ శర్మ. ఎంత పెద్ద లెక్క అడిగినా కూడా క్షణాల్లో బదులిచ్చేవారు. గౌరవ పురస్కారాలు. గణితంలో లక్కోజు గొప్పదనం తెలిసి దేశమంతటా ఎందరో గొప్పవాళ్ళు ఆయన అవధానాలకు వెళ్ళేవారు. మరికొందరు పెద్దలు ప్రత్యేకంగా అవధానం చేయించి విని ఆశ్చర్యపోయేవారు. 1959లో నాటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ ఢిల్లీలో లక్కోజుతో గణిత అవధానాన్ని ఏర్పాటు చేయించి తిలకించారు. ఆ కార్యక్రమానికి పండిట్ జవహర్లాల్ నెహ్రూ కూడా హాజరయ్యారు. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ 1996లో గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. తొలిసారిగా 1928లో గణిత అవధానం చేశారు. 1995 వరకు దేశమంతటా 6000 ప్రదర్శనలు ఇచ్చారు. 1928 నవంబర్ 15న నంద్యాలలో జరిగిన అఖిల భారత కాంగ్రెస్ మహాసభలో ప్రధాన ఆకర్షణగా నిలిచి వందలాది లెక్కలకు బదులిచ్చారు. 19 ఏళ్ల వయసులోనే వివాహమైంది. అప్పట్లో ఆయన సతీమణి వయసు 9 ఏళ్లు. ఆయనకు ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు. 1994 జనవరి 5న ఆమె శ్రీకాళహస్తిలో ఉండగా మరణించారు. సంజీవరాయ శర్మ హైదరాబాదులోని కుమారుడి వద్దకు చేరుకున్నారు. 1997 డిసెంబర్ 2న కన్నుమూశారు. ప్రపంచం మొత్తాన్ని తన అద్భుతమైన గణిత విద్యతో ఆకట్టుకున్న గొప్ప వ్యక్తి. ఇంతవరకు ఈ భూమిపై మరొకరు పుట్టలేదని ప్రపంచంలోని గణిత మేధావులంతా ఎంతో ప్రశంసించారు. ప్రపంచంలో అంధులైన మహా ప్రతిభావంతుల్లో జాన్ మిల్టన్ బ్రెయిలీ కనుగొన్న లూయి బ్రెయిల్, హెలెన్ కెల్లర్, ద్వారం వెంకటస్వామి నాయుడు వంటి వారు పుట్టుకతో అంధులు కారు. తదనంతర కాలంలో వారు అంధులయ్యారు. మన దేశంలో గణిత శాస్త్రజ్ఞుల్లో భాస్కరాచార్యులు, రామానుజన్, శకుంతలాదేవి వంటి వారు మంచి శిక్షణ పొందారు. కానీ సంజీవరాయ శర్మ అంధుడే కాక చదువు సంధ్యలు లేని వ్యక్తి. అంతా వినికిడి జ్ఞానమే. ప్రపంచంలో ఆరుగురు గణిత శాస్త్రవేత్తల్లో ఒకరు శర్మ. ఆనాడే బ్రిటిష్ వైస్రాయ్ ఈయన మా దేశంలో పుట్టి ఉంటే దేశం నడిబొడ్డున విగ్రహం పెట్టి రోజు పూజలు చేసేవాళ్ళం అని శర్మనుద్దేశించి అన్నారు. శకుంతలాదేవి స్వయంగా నాకన్నా ప్రతిభావంతుడు అని అంగీకరించింది. అయినా ఆయన పేదరికంలోనే జీవించారు. శ్రీనివాస రామానుజన్ వంటి మేధావిని గుర్తించని దేశమిది. అంక విద్యాసాగర, విశ్వ సాంఖ్యాచార్య, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం వారి గౌరవ డాక్టరేట్ పొందిన శర్మ తన చివరి రోజుల్ని శ్రీకాళహస్తీశ్వర స్వామి సన్నిధిలో వయోలిన్ మీటుతూ స్వామి నర్చిస్తూ గడిపారు. ఈ నోబెల్ బహుమతులు, మెగసిసే, జ్ఞానపీఠలు ఆయన ప్రతిభ ముందు ఎంత చిన్నవో. సేకరణ. ఓం నమ శివాయ.